Mukunda Dhanteras sale flat fifteen percent off on V A gold jewellery, flat twenty percent off on V A silver jewellery.
ఎన్జీపాడు మండలం, ఇది కూడా ప్రకాశం జిల్లాని, పోతవరం అనే గ్రామంలో వృద్ధులు వాళ్ళు కిరాణా షాప్ పెట్టుకొని జీవనం కొనసాగిస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారిని ఉదాహరణగా తలకాయ కొట్టి చంపేశారు, గుర్తు తెలియని వాళ్ళు, Unknown persons.
హ్మ్. ఎవరు? ఆహా! ఆ!
అదే టైంలో నెల్లూరులో కూడా జరిగినాయి ఇట్లానే. నెల్లూరు రూరల్లో ఒక డబుల్ మర్డర్ అయింది, వాళ్ళ దగ్గర నుంచి కూడా చైన్ అయిపోతూ ఉంటాయి.
ఆ! హ్మ్.
కావల్లో ఒక మర్డర్ అయింది అట్లానే. అన్నీ కూడా తల మీద కొట్టి చంపేయడం. ఎంఓ వచ్చేసి ఎంఓ ఒకటే.
అంటే ఎంఓ ఒకటే అవుతుంది. ఆ!
నెల్లూరు టౌన్లో మర్డర్ చేసి వెళ్ళే టైంలో పబ్లిక్ పట్టుకొని పబ్లిక్ పట్టుకున్నారు వాడిని.
హ్మ్.
కుక్కపల్లి వెంకటేష్ అని
హ్మ్.
కలిగిరి మండలం కావలి దగ్గర పబ్లిక్ పట్టుకొని అప్పచెప్పారు వాళ్ళు.
హ్మ్.
పట్టుకొని పోలీసు వాళ్ళు కూడా ఇమీడియట్గా వెళ్ళి పట్టుకుంటే చే సంచిలో సుత్తి అది ఉంది, రెడ్ హ్యాండ్గా దొరికాడు. రెడ్ హ్యాండ్గా దొరకడం వల్ల ఇన్వెస్టిగేషన్ కొంచెం స్పీడ్ చేయాల్సి వచ్చింది, ఎక్కువ విచారించడానికి లేకుండా పోయింది. ఒంగోలులోంచి ఒక బైక్ తెచ్చానని మాత్రం రాశారు అక్కడ.
హ్మ్.
అంటే అంత త్వరగా ఇంట్రాగేషన్ జరగలేదు, లేకపోతే హర్రీ బర్రీలో ఉండొచ్చు కోర్టుకి పెట్టే.
హ్మ్. అదే. పబ్లిక్ పట్టుకున్నారు కాబట్టి ట్వంటీ ఫోర్ అవర్స్‌లో మీరు ప్రొడ్యూస్ చేయాలి కదా!
ఇక్కడ నా ముందు చేసినటువంటి సిఐ గారు కూడా వెళ్ళి ఆ కేసులు విచారించుకునే టయానికి అంత ఫిక్స్ అయిపోయి రిమాండ్ కూడా పెట్టడం జరిగింది.
హ్మ్.
కాకపోతే ఒక ఒంగోలులో ఒక బైక్ దొంగతనం చేశాడు, ఆ బైక్ ఇక్కడ వేరే వాళ్ళకి ఇచ్చాడని ఒక చిన్న క్లూ ఉంది. నేను వచ్చిన తర్వాత మేము ఛార్జ్ తీసుకోగానే మా దగ్గర ఉన్నటువంటి యూఏ కేసులు పెండింగ్ ఉన్నటువంటి వాటిలో టాప్ కేసు ఇదే ఉంది, డబుల్ మర్డర్ కేసు.
హ్మ్.
ఎట్లా చేయాలి వాడని అనుమానం అంతే. ఆల్రెడీ అతనికి హ్యాంగింగ్ పడి ఉంది, ట్రయల్ అయ్యి వేరే కేసులో, వేరే మర్డర్ కేసులో కన్విక్షన్ అయిపోయి ఉంది.
ఆహా! ఆ! హ్మ్.
కన్విక్షన్ ముద్దాయి నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్నాడు. ముందు ఆ బైక్ పట్టుకున్నాం.
హ్మ్.
బైక్ పట్టుకుంటే బైక్ అది హైదరాబాద్ రిజిస్ట్రేషన్.
హ్మ్.
ఆ ఓనర్ వెళ్ళి పట్టుకుంటే దోబీ ఘాట్ వచ్చి ఏదో నాంపల్లి దగ్గర ఏదో సమ్ ఏరియాలో ఒక అడ్రస్ వచ్చింది.
హ్మ్.
అతన్ని వెళ్ళి అడిగాం, ఈ బైక్ అంటే పలానా ఆయన ఎన్జీపాడు మండలంలో వాళ్ళకి అమ్మాను సార్ అని.
ఆ?
ఎన్జీపాడు మండలం వాళ్ళు నా దగ్గర కొనుక్కున్నారు సార్, కానీ ట్రాన్స్ఫర్ చేసుకోలేదు వాళ్ళు అని వాళ్ళని పట్టుకున్నాం.
ఆహా! ఆ!
పట్టుకుంటే బైక్ పోయిన మాట వాస్తవమే సార్, కానీ ఎప్పుడు పోతవరంలో మర్డర్ జరిగిన రోజే వీళ్ళ బైక్ పోయింది.
ఓహ్!
సో ఒక చైన్ లింక్ దొరికింది మాకు.
ఆ! హ్మ్.
వాడిని ఎట్లా బయట తీసుకురావాలి, బయట ఉంటే ఏదన్నా ఇన్వెస్టిగేషన్ ఇంట్రాగేషన్ చేసుకోవడానికి పనికి వస్తుంది, జైల్లో ఉండాన్ని వితౌట్ క్లూ మనం తేలేం.
హ్మ్.
సో అది ఎఫ్ఐఆర్ చేసుకొని ఎన్జీపాడులో బైక్ది, ఆ బైక్ దాని మీద వెళ్ళి అతను తీసుకొని వచ్చి జైలు నుంచి పీటీ వారెంట్ మీద ప్రొడ్యూస్ చేసుకొని ఈ సీన్ ఆఫ్ అఫెన్స్కి తీసుకెళ్ళాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోతవరం డబల్ మర్డర్ కేసు జరిగిన సీన్ ఆఫ్ అఫెన్స్కి తీసుకొని వెళ్తే అతనికి మొత్తం చెమటలకు పట్టిపోయింది. మేమంతా మామూలుగానే ఉన్నాం, వాతావరణం అంతా అందరికి పట్టాలి చెమటలు బయట, వాడు ఒక్కడికే చెమటలు బయట కారిపోతుంది. తర్వాత మళ్ళీ ఆఫీస్ తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేసి అడిగితే నేనే చేశాను.
ఎందుకట?
వాడు ఏంటంటే ఈ కిరాణా షాపులు లేకపోతే లోన్లీగా ఉండే వాళ్ళని ఎంచుకుంటాడు.
హ్మ్.
ఓ పెద్దవాళ్ళని రాడు తీసుకుంటాడు, ఒకే ఒక దెబ్బ కొడతాడు, చనిపోతారు. చైన్ ఉంటుంది వాళ్ళ దగ్గర, కనీసం ఒక నాలుగు మంగళసూత్రం టైప్ చైన్ ఉంటుంది కాబట్టి అది తీసుకొని పెట్టుకుంటే యాభై వేలు లక్ష అవి ముత్తూట్లో ఎక్కడో పెట్టేస్తూ ఉంటాడు.
నా మెడలో ఏదో. హ్మ్.
అది వాడి అమ్మ అనమాట.
హ్మ్.
తలకాయ మీద కొడితే ఓకే, అసలు వాళ్ళ సౌండ్ కూడా రాదు, అరవరు, కేకలేయరు, అంతా ఓన్లీ వృద్ధుల్ని పెద్దవాళ్ళనే వాడు ఎంచుకుంటాడు.
ఇక్కడ డబుల్ మర్డర్ ఎందుకు చేశాడు మరి?
భార్యాభర్త మంచంలో భర్త ఉన్నాడు పాపం, అతను కూడా కొట్టి మళ్ళీ, అంటే దొంగకి ముద్దాయికి ఎలా ఉంటుందంటే తాను చేసిన నేరం ఎవరైనా చూశారంటే వాళ్ళు వెళ్ళి చెప్తారు కాబట్టి వాళ్ళని కూడా ఎలిమినేట్ చేయాలనే ప్రాసెస్ ఉంటుంది.
అయ్యి సార్ ఆల్రెడీ ఒక కేసులో వాడికి లైఫ్ వచ్చింది కదా, హ్యాంగింగ్ వచ్చింది. మరి ఇప్పుడు ఈ డబుల్ మర్డర్ కేసు యాడ్ అయింది కదా?
ఈ ఇట్లాంటివి నాలుగు ఉన్నాయి ఇంకా
అవునా? వాడే అంటే ఇప్పుడు ట్రయల్ నడుస్తుందా లేదా?
వాడే ట్రయల్ నడుస్తున్నాయి అన్నీ, ఇంకా ఇంకా కంప్లీట్ కాలేదు కొన్ని,
ఆ.
మిగతా కేసులు నడుస్తున్నాయి.
అంటే వాడు డిసైడ్ అయిపోయాడు ఆల్రెడీ, ఒకసారి ఉరిశిక్ష చేశారు, మహా ఇది ఇంకేం చేయలేరు కదా అని.
అంటే ఆ ఉరిశిక్ష చేసిన తర్వాత చేయలేదు, ఇవి బిఫోర్ చేశాడు.
ఆ. ఉమ్.
ముందు చేసిన కేసులో ఇన్వెస్టిగేషను కంప్లీట్ అయిన కేసులో వాడికి హ్యాంగింగ్ వచ్చింది.
ఆ.
తర్వాత కేసులు నడుస్తున్నాయి, అవి కూడా ఆటోమేటిక్గా అన్నీ కూడా ఇంకోటి కూడా శిక్ష పడినట్టు ఉంది, లైఫ్ ఏదో పడినట్టుంది, మాది ఇంకా రాలేదు అది ఇంకా.
ఆ. ఉమ్.
సో ఆ విధంగా కూడా అది పోతవరం డబుల్ మర్డర్ కేసు కూడా ఛేదించడం జరిగింది.
సార్ ఈ నాలుగు కాకుండా ఇప్పుడు తర్వాత ఎక్కడికి వచ్చారు? ప్రకాశం జిల్లాతో మీకు బంధం తెగిపోయాక ఇక్కడికి వచ్చారా?
అవును సార్, ప్రకాశం జిల్లా అయిపోయిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ ఇంటెలిజెన్స్కి వెళ్ళి సరే అంతా అయిపోయింది.
ఉమ్.
సూళ్ళూరుపేటకి వన్ ఇయర్ అయింది వచ్చి, లాస్ట్ ఇయర్ ఆగస్టులో వచ్చాను.
ఓకే సార్, సూళ్ళూరుపేట రాగానే మీకు మెయిన్ ఛాలెంజ్ ఏమొచ్చింది?
సూళ్ళూరుపేట నాకు కొంచెం కొత్త ప్రదేశం, కొంచెం బోర్డర్ ఇష్యూస్ ఉంటాయి.
ఉమ్.
బోర్డర్ ఇష్యూస్ అంటే తమిళనాడు పిల్లలు వస్తూ ఉంటారు, కల్చరు.
సార్ సూళ్ళూరుపేటలో వచ్చేది కన్నా వచ్చిన తర్వాత బార్డర్ ఇష్యూస్ కాకుండా ఇక్కడ యూఏ కేసులు ఏమైనా మీరు ఫోకస్ చేసి, ఎందుకంటే మీ అన్నీ కూడా యూఏ కేసుల మీద ఎక్కువ ఉంది కదా.
ఇక్కడ యూఏ కేసుల్లో అంత చెప్పుకోదగ్గ అంటే మీన్స్ అంత ఫేమస్ అంటే ఇక్కడ మర్డర్స్ తక్కువ.
లేవా?
ఇక్కడ సూళ్ళూరుపేట ఈ ప్రాంతం అంతా ఏంటంటే కొంచెం ప్రాపర్టీ అఫెన్సులు, గాంజా ఇట్లాంటి కేసులే ఉంటాయి.
ఉమ్. ఆహా.
మర్డర్స్ కొంచెం రేర్.
ఆ.
సో మాకు ఫస్ట్ ఛాలెంజ్ ఏంటంటే గాంజా. ఇక్కడ గంజాయి బాగా విరివిగా దొరుకుతూ ఉండేది అప్పుడు.
ఆ.
అంతకుముందు ఉన్నటువంటి సమయంలో బాగా విచ్చలవిడిగా ఉండేది. కొంచెం కత్తులు తీసుకొని తిరగటం అట్లా కల్చర్ ఉండేది.
ఆహా.
కుర్రాళ్ళు అటు పది మంది ఇటు పది మంది రావటం ఇట్లా ఉండేది. మేము వచ్చిన తర్వాత ఒక సుమారు ఎనిమిది కేసులు పెట్టి ఒక రెండు వందల కేజీలు గంజాయిని సుమారు నలభై మందిని ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది.
ఉమ్.
ఆ నలభై మందిలో కూడా సుమారు పాతిక మంది లోకల్ వాళ్ళు.